ఒక పక్కన ఎండలు మండిపోతూ ఉంటే అకాల వర్షాలండి. ఏదో ఏకధాటిగా అలాగే పడుతున్న వర్షాలకి మొక్కలైతే హ్యాపీ, కానీ మొక్కలతో పాటు మా ఇంట్లో రకరకాల ప్రాణులు కూడా పెరుగుతున్నాయి కదండి. చిరు రోజాలు, రాధాగోపీలు ఇవన్నీని. ఇక్కడ చూడండి, ఆ నేల అంతా తడిసి ముద్దయిపోయిందండి. చక్కగా వర్షాలు పడటంతో మనందరికీ హ్యాపీ, వాతావరణం చల్లబడింది కదా అని. కాకపోతే చెప్పాను కదండి, మా చిరు రోజాలు వాటి కేజ్ మాత్రం మొత్తం అంతా కూడా, అంటే కేజ్ అంటే ఇక్కడ మామిడి చెట్టు, నేరేడు, జామ ఆ చెట్ల కింద వీటికి వేసాం కదండి మెష్ అవి ఉండడం కోసం. ఆ ఏరియా అంతా మొత్తం ఇలాగ బంద బంద కింద తయారైందండి. ఆ మట్టి అంతా చూసారా ఎంత తేమగా ఉందో. అంత తేమగా ఉన్న మట్టిలోనూ అవి అలా ఉన్నాయనుకోండి, వాటికి కూడా ఏవో ఒకటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి కదా. అక్కడికి మేము గొడుగులు, ఫ్లెక్సీలు అడ్డం పెట్టినా కానీ ఆ నీళ్ళన్నీ లోపలికి వర్షం నీళ్ళు పడకుండా ఉండట్లేదండి. దాంతో నేలంతా ఇలా బురద బురద కింద తయారైందనమాట. పాపం అక్కడికి ఇవి జోరువాన వస్తున్నప్పుడు పక్కన కేజీలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక ఇలాగే ఉంటే వాటికి హెల్త్ ఇష్యూస్ ఏవో ఒకటి వచ్చేస్తాయని ఊక, అదేనండి మనం ధాన్యం ఇవి ఆడించినప్పుడు పైన పొట్టు వస్తుంది కదా, ఆ ఊక తీసుకొచ్చి వేసేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇవి గుడ్లు ఇవి పెట్టడం కోసం వాటి కోసం ఆ టబులో వేస్తామండి ఊక. అలాగే మట్టి మిశ్రమంలో కూడా కొద్దిగా మిక్స్ చేస్తూ ఉంటాం. అందుకని తీసుకొచ్చిన ఊక ఉందన్నమాట. ఆ ఊకతోటి మొత్తం ఈ ఏరియా అంతా నింపేస్తున్నామండి. ఒక రెండు మూడు అంగుళాలు పొర కింద వేసేస్తున్నాం అనమాట ఊకని. ఇదిగోండి ఇలా చాటతోటి పట్టండి, అంటే బస్తాలతోటి నింపుకున్నాము. మనకి రైస్ మిల్ దగ్గర అది అమ్ముతారండి ఊక. ఈ కుండీల్లో సాయిల్ మిక్స్ టెర్రస్ గార్డెనింగ్ అది చేస్తున్నప్పుడు ఆ సాయిల్ మిక్స్ తేలిగ్గా ఉండడం కోసం ఊక, కోకోపీటు అవి కలిపామనుకోండి, ఆ మట్టి మిశ్రమం క్వాలిటీగాను ఉంటుంది, అలాగే ఆ కుండీలు కూడా బరువు లేకుండా ఉంటాయి కదా. ఆ ఊకని మేము ఇప్పుడు ఇలాగా ఈ చిరు రోజాలు ఉన్న ఏరియాలో ఆ తేమ పోవడం కోసం వేస్తున్నామండి. మామూలుగా ఇసుక వేద్దాం అనుకున్నాము, ఇసుకంటే ఇంకా తడి లాగేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఊకేస్తున్నాం అనమాట. మేము ఆ పని చేస్తూ ఉంటే ఈ చిరు రోజా చూడండి ఎలా వచ్చేసింది ఒక కేజీలోకి. ఇవి ఏదన్నా వాటికి ఇబ్బంది ఉంది పరిస్థితి అనుకుంటే ఈ కేజీలోకి వెళ్ళిపోతున్నాయండి. వర్షం వస్తుంది ఎక్కువ అనుకుంటే కేజీలోకి వెళ్ళిపోతున్నాయి. అలాగే ఇప్పుడు మేము ఊక అవి వేస్తున్నాం కదా, మా పనికి ఇబ్బంది లేకుండా అవి ఆడడం లేకుండా చక్కగా ఆ కేజీలోకి వెళ్ళిపోయినాయి అనమాట. ఇదిగోండి టబ్లో కూడా కొద్దిగా ఊకే వేసాము. ఈ మధ్య ఆ బబ్బులు ఉన్నప్పుడు నానా రచ్చ చేసేసేదండి, ఆ ఊకంతా పీకేయడం చేసేయడం. నేను షార్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇంకప్పటి నుంచి పాపం వీటికి ఆ ఊక అలవాటు తప్పిపోయిందండి. లేకపోతే చక్కగా ఆ ఊక వేసిన టబ్లోనే పడుకునేవి ఈ చిరు రోజా రెండు కూడాను. ఇప్పుడు అసలు ఆ టబ్లోను మెల్లిగా ఆ ఊక వేయడం అనేది తగ్గిపోయింది ఆ బబ్లు పేరు చెప్పి. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నామండి. ఇంకంతా అయిపోయింది. అయిపోయాక వీటికి మేత పెట్టేది, నీళ్ళు వేసేవి, ఆ గిన్నెలన్నీ సర్దేశామన్నమాట.
ఇంకా అవి కూడా ఇంకా బయటకు వచ్చేస్తున్నాయండి. ఇదిగో చూసారా, చక్కగా బయటకు వచ్చి చక్కగా తింటున్నాయి. ఈ ఊక వేసాం కదండి, ఊకలో బహుశా ఒకటి రెండు ధాన్యం గింజలు ఉండుండొచ్చు. ఎలా తవ్వేస్తున్నాయి చూసారా. మేము అంత శ్రమపడి చక్కగా పరిస్తే అంతా దువ్వి దువ్వి పెట్టేస్తున్నాయి. ఆ మేత కోసం ఏరుకుంటున్నాయండి. ఎలా తవ్వేస్తుందో చిరు. మాకు కూడా కొంచెం హాయిగా అనిపించిందండి. ఆ బురద బురద కింద ఆ నేలంతా లేకుండా చక్కగా ఈ ఊక వేసేయడంతో మాకు ఏం ఇబ్బంది లేదండి. ఆ ఊక మెల్లిగా మట్టిలో కలిసిపోతుంది కదా, మన మొక్కలకి కూడా సారవంతంగానే ఉంటుంది. ఇటు వీటికి కూడా ఆ తేమది ఎక్కువ లేకుండా ఉండండి, వీటికి కూడా ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి కదా. చూడండి చక్కగా ఏరుకుని ఏరుకుని తింటున్నాయి. మనం ఏదో చేతి మీద ఎంత వేసినానండి అవి ఏరుకుని తింటే ఆ దారి వేరు కదా. ఎన్నాళ్ళు ఉంటుందో ఈ ఊక, ఏ మంచి గోల్డెన్ కలర్లో ఉంది కదండి, ఎన్నాళ్ళు ఉంటుందో చూడాలి. నేను అనుకుంటాం రెండు మూడు రోజుల్లో ఇదంతా కూడా కంపు కంపు చేసి పెట్టేస్తాయి దువ్వి దువ్వి. ఇదిగోండి బాదం పప్పులు కట్ చేసి వేసాను అనమాట. చక్కగా ఏరుకు తింటున్నాయి. వీటికి రెండిట్లకి మాత్రం ఫ్రెండ్షిప్ బాగా సెట్ అయిందండి. అప్పుడప్పుడు బయటకు వదులుతూ ఉంటాము. ఆ వీడియోస్ కూడా మీకు నేను షార్ట్ వీడియోస్లోనూ చూపించాను. అలాగే ఈ ఇలాగ మన ఇంట్లో కోళ్ళు పెంచుకుంటున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటన్నది నాకు తెలిసిన విషయాలన్నీ కూడా నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. అలాగా పాత వీడియోస్ ఉన్నాయండి, వాటిల్లో మేము చిరు రోజాలని పెంచడం కోసం ఎటువంటి కేర్ తీసుకుంటున్నాము ఏంటన్నది చెప్పాను. అలాగే ఫారం కోడి పిల్లలు చిన్న చిన్నవి తెచ్చుకున్నప్పుడు అవి ఎలా పెంచాలి ఏంటి అన్నది కూడా నేను షార్ట్ వీడియోస్లో కూడా చెప్పానండి. ఎంత సీరియస్గా దువ్వుకుంటున్నాయి చూడండి. ఇదంతా వేసాక ఒక తర్వాత రోజు చూపిస్తున్నానండి. ఇది చూడండి, అప్పుడే నల్లగా మాసిపోయినట్టు అయిపోయింది. అవి ఆ కింద మట్టి అది మట్టి అంత దువ్వి దువ్వి ఆ మట్టి ఈ మట్టి అన్నీ కలిపేసినాయి కదండి. అందుకని మొత్తం ఆ గోల్డెన్ కలర్ అంతా కూడా పోయింది. చక్కగా సేద తీరుతున్నాయండి చెట్టు కింద కూర్చుని దువ్వి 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 అలసిపోయినట్టున్నాయి పాపం. మంచినీళ్ళు వీటికి దాహం వేస్తే మాత్రం చక్కగా తాగుతాయండి. మా చిరు చూడండి, ఆ గుటకలు వేస్తూ తాగుతూ దిక్కులు చూస్తుంది. ఈ పెట్టల సౌండ్లు అయ్యి వినిపిస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా గమనించుకుంటూ ఉంటుందండి. ఆ రాధాగోపిలు అంతే. ఇదండి ఈరోజు మా చిరు రోజాల నివాసం వీడియో.